మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగా.
ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీల స్కీమ్లో ఇప్పటికే పలు అంశాలు అమల్లోకి వచ్చాయి. ఇప్పుడు ప్రధానంగా ఎక్కడ లేని విధంగా, ఎప్పుడు లేని విధంగా రైతులకు సంబంధించిన అంశంలో రుణమాఫీ ఈ రోజు నుంచి అమలు కాబోతుంది. ఈ అంశం మీద మాట్లాడేందుకు మనతో పాటు రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇప్పటి వరకు రాష్ట్రంలో అంటే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు ఎన్ని అమలు అయ్యాయి? ఈరోజు జరుగుతున్న ఈ ఘట్టానికి స్పెషాలిటీ ఉంది కదా, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అంటే తుక్కుగూడలో మా ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో ఇవాళ అన్ని గ్యారంటీలు కూడా అమలవుతూ ఉన్నాయి. అంటే ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచడమే కాకుండా మహిళలకు మహాలక్ష్మి స్కీమ్ కింద ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇవ్వడము. ఇవాళ చెప్పడానికి గర్వంగా ఉంది, అరవై ఐదు కోట్ల మంది మహిళలు ఫ్రీ ఆర్టీసీ బస్సు సౌకర్యాన్ని వాడుకుంటున్నారు. దానికి నిజంగా గవర్నమెంట్ కూడా రెండున్నర రెండు వేల రెండు వందల కోట్లు ఇప్పటివరకు ఖర్చు పెట్టింది. ఆర్టీసీకి పే చేస్తున్నాం మేము. ఆర్టీసీ నష్టాల నుండి బయటకు వచ్చింది, మహిళలు ఫ్రీగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇది అంటే రెండు రకాలకు ఉపయోగపడుతూ ఉంది. అదేవిధంగా ఐదు వందల కే సిలిండరు, తర్వాత రెండు వందల యూనిట్లు గృహజ్యోతి కింద ఏదైతే ఉందో దానికి కరెంటు ఫ్రీ ఇవ్వడం, జీరో బిల్ ఇవ్వడము, ఇవన్నీ అమలు అవుతూ ఉన్నాయి చాలా రోజుల నుండి. ఈ రాబోయే కాలంలో ఇంకా ఈవెన్ రైతులకు కావాల్సిన వరికి ఐదు వందల రూపాయల బోనస్ కూడా మేము ఇవ్వబోతా ఉన్నాము ఇప్పుడు ఈ వర్షాకాలం పంట తర్వాత. అయితే ఇప్పుడు ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే అతి పెద్దది, అన్నిటికంటే ముఖ్యమైనది ఇలా రైతులకు రుణమాఫీ చేయడం. గతంలో చేసిన ఘనత ఏదైనా ఉన్నదంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ, అది కూడా దేశవ్యాప్తంగా మన్మోహన్ సింగ్ గారి యూపీఏ ప్రభుత్వంలో పెద్దలు రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో మనకు ఏకకాలంలో లక్ష వరకు రుణమాఫీ అయింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన తెలంగాణలో చెప్పిన మాట మీద చెప్పిన ఆరు నెలలకే, దాంట్లో యాక్చువల్లీ మేము ఫస్ట్ వంద రోజులైతే మొత్తము గవర్నమెంట్ అడ్జస్ట్మెంట్గా పోయింది, ఇంకో వంద రోజుల ఏమో మొత్తం కోడ్ వచ్చింది, ఎన్నికల కోడ్ వచ్చింది. ఇవాళ మేము వచ్చిన తొందరలోనే ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం అనేది ఇది దేశ చరిత్రలోనే మొట్టమొదటిది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం చాలా చిన్న రాష్ట్రం, నాలుగు కోట్ల జనాభా కూడా లేదు. ఇవాళ ఒక ఇంతకుముందు గతంలో మొత్తం భారతదేశంలో కలిసి డెబ్బై వేల కోట్లు రుణమాఫీ చేస్తే ఇవాళ తెలంగాణ ఒక చిన్న రాష్ట్రంలోనే ముప్పై రెండు వేల కోట్లు మనం రైతులకు రుణమాఫీ చేస్తూ ఉన్నాం. ఇది ఒక నిజంగా కూడా భారతదేశ చరిత్రలో కానీ ఇప్పుడు ఏ రాష్ట్రంలో ఈ పథకము ఇంతవరకు అమలు కాలేదు. ఈవెన్ బీజేపీ పాలిత ప్రభుత్వంలో అయితే అసలే వాళ్ళు ఎక్కడ కూడా దాఖలాలు లేవు, రైతుల గురించి పట్టించుకునే దాఖలాలు లేవు. ఇది ఏంటంటే మేము ఏమంటున్నామంటే ఇది ఒక రోల్ మోడల్ తెలంగాణ రైతులకు. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే రైతులను ఆదుకుంటుందో ఇది ఒక రోల్ మోడల్ అని చెప్తాం. తెలంగాణ మోడల్ రైతులను ఏ విధంగా ఆదుకున్నారంటే దీనికి మన తెలంగాణ ప్రభుత్వం యొక్క చర్యలను మనం నిదర్శనంగా తీసుకోవచ్చు.
యాజ్ ఏ ఉద్యమకారుడిగా మీరు మొదటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు, రైతుల అంశంలోనే ప్రధానంగా చేస్తారు. ఈరోజు ఈ జరుగుతున్న ఘట్టం పట్ల రైతుల నుండి కూడా ఎట్లా స్పందన ఉంది? నువ్వు యాజ్ ఏ రైతుగా కూడా ఎట్లా ఫీల్ అవుతావు?
రైతులు అయితే మొత్తం జుబిలెంట్ ఉన్నారు. అంటే అసలు పండగ వాతావరణంలో వాళ్ళు మొత్తం, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు రైతులు మెయిన్లీ చాలామంది ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఎనిమిది నుండి పదివేల మంది రైతులు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు? అప్పుల గురించే. సో అదే ఇప్పుడు నిన్న అదే ఇప్పుడు ఒక ధనవంతులు ఉన్నారు, ఇప్పుడు ఐపీ పెట్టారు చాలామంది గుజరాత్ వాళ్ళు, మోడీ ప్రభుత్వంలో పదహారు వేల కోట్లు బ్యాంకులను ముంచిర్రు, అప్పుల పాలయ్యారు, కానీ ఎవడు ఆత్మహత్య చేసుకునలేదు. రైతుకి ఏంటంటే అప్పు అన్నది ఒక ఆత్మగౌరవం కింద లెక్క. భూమి ఎట్లనో అప్పు కూడా ఉండకూడదు, మా ఇంటి ముందర అప్పుల వాళ్ళు ఎవరు నిలబడకూడదు, మాకు ఇంటికి అప్పు కూడా వస్తే వాళ్ళకు అంటే ఒక ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతాడు, ఒక అవహేళన లాగా, లేకుంటే ఒక అంటే ఇది ఉంటుంది, రెస్పెక్ట్ లేనట్టు ఉంటుంది. కాబట్టి వాళ్ళు పాపము రెండు లక్షలు మూడు లక్షల అప్పులకే చాలామంది రైతులు కూడా ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ఏంటంటే రైతులు గర్వంగా తలెత్తుకొని తిరిగేంత పరిస్థితి, వాళ్ళకు రుణం విముక్తులు అవుతున్నారు మొత్తం టోటల్ రెండు లక్షల వరకు zero with with interest everything అన్నీ కలిసి ఆ కుటుంబంలో రెండు లక్షల వరకు మాఫ్ అయిపోతుంది. కాబట్టి ఇలా రైతులు మంచిగా పండగ వాతావరణంలో ఉన్నారు, వాళ్ళకు రుణం నుండి విముక్తి అవుతూ ఉన్నారు. ఇప్పుడు తర్వాత మళ్ళీ రుణాలు తీసుకోవచ్చు వాళ్ళు. సో తెలంగాణ ఉద్యమకారుడు కూడా నేను అప్పుడు మాట్లాడినా, మనం రైతులకు మన నీళ్లు సా నీళ్లు నిధులు నియామకాలు అన్నాం. ఇలా సరే నీ నీళ్లు నిధులు ఎటు పోయినా తెలియదు, కానీ ఇప్పుడు మరి నియామకాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత మరి ఇప్పుడు నిధులు కూడా రైతులకు ఖచ్చితంగా మేము రెండు వేల నాలుగులోనే రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఫస్ట్ టైం ఫస్ట్ సంతకము రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వాలన్నది నిర్ణయించారు. ఇప్పుడు ఇరవై సంవత్సరాల కిందనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇస్తూ ఉన్నాము, రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తూ ఉన్నాము వరికి. మరి వాళ్ళ రైతులను మళ్ళీ ఆదుకోవడానికి, మరి వాళ్ళ రైతులకు రుణమాఫీ నుండి విముక్తి చేయడానికి కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తూ ఉన్నాం. రైతులు డెఫినెట్గా రైతును రాజు చేయడమే వ్యవసాయం అంటేనే మరి పండుగలాగా తీసుకొచ్చే విధానంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. కాబట్టి రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. మాకు కూడా మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. రైతులకు ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించినప్పటికీ, పార్టీ ప్రకటించినప్పటికీ మా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో నేను యాజ్ ఎ క్యాండిడేట్గా నేను ప్రామిస్ చేసిన రైతులకు గెలిపించండి, నేను రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేపిస్తామని చెప్పాము. ఇలా మాకు గర్వంగా ఉంది ప్రతి విలేజ్లో పోతే మనం చెప్పినాము, మేము చెప్పినాం కూడా, మేమే ఇప్పుడు విలేజ్లలో మేమే చెప్పినాం తిరిగి.
మేనిఫెస్టోలో పెట్టింది అమలు చేస్తున్నారు.
కాబట్టి ఇప్పుడు ఇవాళ గర్వంగా ఉంది రైతులకు మేము చెప్పగలుగుతామే, మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, భయ్ మీకు మీ మీకు ఇచ్చిన హామీ మేము నిలబెట్టుకున్నాం అని చెప్పి గర్వంగా తలెత్తుకొని తిరిగేటట్టు కాంగ్రెస్ నాయకులను చేసింది. ఇక్కడ ప్రజలు కూడా ఒకవైపు ఆనందంగా ఉన్నారు.
ఇప్పుడు ఏదైతే మిగతా అంశాలు చూసినట్లయితే మనకు ఆరు గ్యారెంటీలు ఉన్నాయి కదా, అందులో ఇప్పటికి చాలా మట్టుకు అమలయ్యాయి. మిగతా అంశాలు కూడా ఎట్లా ఉంటుంది, ఎట్లా ఎప్పుడు
ఆరు గ్యారంటీలలో అన్నీ అమలవుతాయండి. దీంట్లో గృహలక్ష్మి కింద కూడా ఇందిరమ్మ ఇండ్ల కింద ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల ఐదు వందల వరకు ఇండ్లు శాంక్షన్ అయినాయి ఆల్రెడీ. దానికి బడ్జెట్ కూడా ఇరవై రెండు వేల కోట్లు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం మొన్న ఓటాన్ అకౌంట్లో పెట్టుకుని ఇప్పుడు రాబోయే ప్రభుత్వం బడ్జెట్లో పెడతాం. దాంట్లో సమస్యనే లేదు. ప్రతి పేదవానికి ఇల్లు కట్టించేదానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. మేము చెప్పినట్టు దళితులకు, గిరిజనులకు ఆరు లక్షలు, పేదవారికి మిగతా బ్యాక్వర్డ్ క్లాస్ అందరూ కూడా ఐదు లక్షల రూపాయలు కట్టుకునే వారికి విడతల వారికి వాళ్ళకు ఇస్తాము, ఇండ్లు కట్టిస్తాము. ఇంకా అన్నీ కూడా ఇప్పుడు అన్నీ అమలు అవుతున్నాయి. ఒక పెన్షన్ విధానంలో ఇప్పుడు మనం ఎందుకు లేట్ అవుతుందంటే అది కూడా దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు వైట్ రేషన్ కార్డు లేవు. పదేళ్ల నుండి టీఆర్ఎస్ వాళ్ళు తెల్ల రేషన్ కార్డు ఇవ్వకపోవడం వల్ల ఇవాళ మనం పెన్షన్కి అర్హులు ఎవరన్న దాని మీదనే మనం ప్రజాపాలన కూడా తీసుకున్నాం. ఇప్పుడు త్వరలోనే ఒక వన్ టూ మంత్స్లోనే ఇమీడియట్గా మనం లోకల్ బాడీ ఎలక్షన్ కంటే ముందే కూడా మనం తెల్ల రేషన్ కార్డులు ఇస్తాం, అర్హులను ఐడెంటిఫై చేస్తాం. తప్పకుండా ఆ నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా మేము ఇస్తాం. దేన్ని వదిలేదు, ఆరు గ్యారంటీలు. ఎందుకంటే సోనియా గాంధీ గారు చెప్పిండ్రంటే అదొక ఇక ఒక అది వేదం లాగానే కాంగ్రెస్ పార్టీకి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మాట మీద ఉండే పార్టీ, పేదల పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఆరు ఆరు గ్యారంటీలు అమలుపరిచి తీరుస్తాం. ఆరు నూరైనా ఏదైనా. ఎందుకంటే ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు పదేళ్లలో తెలంగాణ మొత్తం అప్పులపాలు చేసిండ్రు. ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ఏడు కోట్ల ఏడు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. అయినా కానీ మనం ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలా. మనం రైతులకు కానీ పేద ప్రజలకు కానీ మహిళలకు కానీ విద్యార్థులకు కానీ ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉండాలని చెప్పి మనం ఇలా చిత్తశుద్ధితో ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నాం. మీరు చూస్తూ ఉన్నారు ఇలా ముప్పై వేల మంది ఉద్యోగులకు మనము ఆల్రెడీ జాబ్ అపాయింట్మెంట్స్ ఇచ్చినాము. ఇలా పన్నెండు పదమూడు వేల మందితో డిఎస్సి నడుస్తూ ఉంది. ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఐదారు వేలతో మళ్ళీ డిఎస్సి పెడతాము. గ్రూప్ వన్ ఎగ్జామ్ అయిపోయింది. మీరు ఒక రకంగా ఇటు జరుగుతూ ఉంది. రైతులను ఆదుకుంటా ఉన్నాము. మహిళలు కూడా స్వశక్తి పేరు మీద పది లక్షల రూపాయల జీరో వడ్డీతో ఇస్తూ ఉన్నాం. సో కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల పార్టీ. ఇవాళ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ప్రజాపాలన ఇది. మీరు చూస్తూ ఉన్నారు గడిల రాజ్యం పోయింది, ప్రజా భవన్ అయింది అది. ఇవాళ ఇందిరమ్మ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ను ఓపెన్ చేశాము. ఒక ప్రజాస్వామ్యం ఇలా ఒక స్వేచ్ఛ, మరి మాట్లాడే హక్కు ఇవన్నీ కూడా ప్రొటెక్ట్ చేసే హక్కు కూడా ఇవన్నీ కల్పించినాం. మీరు శాంతియుతంగా ఉంది ఇవాళ తెలంగాణ.
ఇప్పుడు రానున్న ఎన్నికల్లో ఏదైతే స్థానిక సంస్థలు అనుకోవచ్చు, జెడ్పీటీసీలు, తర్వాత మున్సిపాలిటీ అనుకోవచ్చు, ఈ ఎన్నికల్లో ఇప్పుడు మీరు అమలు చేస్తున్న పథకాలు ప్రభావం చూపుతాయంటారా? ఎట్లాంటి ఎఫెక్ట్ ఉంటుంది?
తప్పకుండా చూపిస్తాయి. ఎందుకంటే ఇది ఒక క్రెడిబిలిటీ ఇష్యూ కదా. కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేస్తుంది, చేసి చూపించిన ఆరు నెలల్లోనే. కాంగ్రెస్ పార్టీతోనే ఏదైనా కానీ పేద ప్రజలకు కానీ, బడుగు వర్గ వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ, లేకుంటే ఇక్కడ రైతులకు కానీ, ఇటు మహిళలకు కానీ, ఇటు యువకులకు కానీ న్యాయం జరుగుతున్నది పూర్తి విశ్వాసం ప్రజల్లో ఉంది. ఇప్పుడు ఆ ఇంటిగ్రిటీ కొరకే కదా మేము చెప్పిన మాట మీద ఎన్ని కష్టాలైనా నిలబడాలా, రైతు ఆదుకోవాలా, మనం చెప్పిన మాట మీద ఉండాలన్న దాని మీద మేము కట్టుబడి ఉన్నాం. కాబట్టి మా ముఖ్యమంత్రి గారి మీద, మా ప్రభుత్వం మీద, మరి కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు పూర్తి విశ్వాసం ఉంది. ఏమాత్రం అనుమానం లేదు. లోకల్ బాడీస్ అన్నీ కూడా మేము టోటల్గా స్వీప్ చేస్తాం.
చివరిగా అంటే రైతులకు కానీ ప్రజలకు కానీ మీరు ఇచ్చే సందేశం?
అదే కాంగ్రెస్ పాలన అంటే ఈ విధంగా ఉంటుంది. ఇందిరమ్మ రాజ్యం అంటే మాట ఇస్తే తప్పం. ఇవాళ మేము చెప్తా ఉన్నాము, మేము వాగ్దానం చేసినాం, ఇవాళ ఖచ్చితంగా నిలబెట్టుకున్నాం. సో గతంలో ప్రభుత్వాలు ఏం చేసినాయి, బీజేపీ పది సంవత్సరాలలో ఏం వాగ్దానాలు చేసిండ్రు మీరు గమనించండి. రైతుల ఆదాయం రెండు రెండంతలు చేస్తామన్నారు, చేయలే. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇవ్వలే. మరి ఇక ధరలు తగ్గిస్తామన్నారు, ఇన్ఫ్లేషన్ తగ్గిస్తామన్నారు, ఏది కూడా చేయలే. మరి అలా కాబట్టి ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ కూడా చెప్పింది గతంలో మూడు ఎకరాల పొలం అన్నది, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు, రైతులకు రుణమాఫీ అన్నారు, అవన్నీ కూడా ఏం కాలే. కాబట్టి కానీ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా కాదు, వచ్చిన ఆరు నెలలకే అన్నీ కూడా చేస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే చెప్పిన మీద నిలబడేటువంటి పార్టీ. కాబట్టి మీరు అందరూ కూడా గమనించండి. ఇంకా రాబోయే కాలంలో కూడా మరి టీఆర్ఎస్ బీజేపీ కూడా ఏకమై మొన్న లోక్సభలోనే కలిసి పోరాటం చేసినాయి. మరి ఇప్పుడు కాబోయే టైంలో వాళ్ళు కూడా కలిసి పనిచేసే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని మనం అందరం కూడా మరి అప్రమత్తంగా ఉండి మన కొరకు ఏ పార్టీ పనిచేస్తున్నది, మన అభివృద్ధి కొరకు కానీ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రెండు మూడు లక్ష్యాలు ఉన్నాయండి. ఒకటి సంక్షేమము, ఇంకొకటి అభివృద్ధి, సో వ్యవసాయము. ఈ మూడు నాలుగు అంశాలలో ఖచ్చితంగా మేము అనుకున్న దాన్ని సాధించడానికి, ప్రజలకు సేవ చేయడానికి ఉంటాం. కాబట్టి ప్రజలు కూడా మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరుకుంటున్నాను.
హరీష్ రావు ఈ విషయంలో ఒక ఛాలెంజ్ చేసిండే, అలా అమలు చేయరు, చేస్తే నేను రాజీనామా చేస్తాను. దీని మీద ఎట్లా స్పందిస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ హరీష్ రావు ఇప్పుడు రాజీనామా సిద్ధం చేసుకోవాలా, కానీ ఆయన అన్ని డ్రామాలు ఆడుతుంటాడు. ఇంతకుముందు తెలంగాణ ఉద్యమంలో కూడా కిరోసిన్ పోసుకుని అగ్గిపెట్టె దొరకలేదు అన్నాడు. మొన్న కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, మేము ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల రుణమాఫీ చేయకపోతే మేము కూడా నేను దేవుని ఒట్టు పెట్టుకున్నాడు, అన్నీ చేసిండు, తప్పకుండా నేను వస్తాను, రుణమాఫీ చేసిన తర్వాతనే అమరవీరుల స్తూపం దగ్గరకు వస్తామని చెప్పిండ్రు. హరీష్ రావు ఏం చేసిండు, అమర్ తెల్లారి అమరవీరుల స్తూపం దగ్గర పోయి ఇంత పెద్ద చిట్టి రాసిండు. నిజంగా రాజీనామా చేసేటట్టు ఉంటే ఏం చేయాలా? స్పీకర్ ఫార్మెట్లో ఉండాలి, అది స్పీకర్కు ఇవ్వాలి, అంతేగాని మీడియా షో కొరకు ఏదో చేసిండ్రు. ఇప్పుడు మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం, హరీష్ రావు ఆగస్టు ఫిఫ్టీన్త్ తర్వాత నువ్వు రాజీనామా చేసి నువ్వు రాజకీయాలకు తప్పుకో. నువ్వు అంటున్నావు కదా ఇప్పుడు బై ఎలక్షన్లు వస్తాయి, బై ఎలక్షన్లు వస్తాయి అంటున్నావు కదా, ఖచ్చితంగా సిద్దిపేటకు బై ఎలక్షన్ వచ్చేటట్టు చూడు, నీకు దమ్ముంటే అని చెప్పి చెప్తా ఉన్నాం.
ఓవరాల్గా గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, కానీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి హయాంలో ఇచ్చిన హామీలను ఇచ్చిన సమయం కంటే ముందే అమలు చేశాం కాబట్టి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేస్తుందని రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ నాగరాజ్తో Srinivas, K six news, Nizamabad.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగా.